తెలుగు ప్రజల ఆరాధ్య దైవం పద్మభూషణ్ శ్రీ కొణిదెల చిరంజీవి గారు, అందరూ అతి ఇష్టంగా పిలుచుకునే మెగాస్టార్ గారికి ఈరోజు పల్నాడు జిల్లా కాప్స్ రాక్స్ తరపున, అలానే నకరికల్లు మండల చిరంజీవి అభిమానులు సం- తరపున ఈరోజు ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు. చిరంజీవి గారు అంటేనే సేవ, సేవ అంటేనే చిరంజీవి గారు. ఆయన చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి ఎన్నో సంవత్సరాలుగా అందరికీ కూడా సేవ చేస్తూ, మా అందరికి లాంటి వారు, ఇప్పుడు నేను ఒక వైద్యునిగా ఉన్నా కానీ నాకు సేవ చేయటంలో చిరంజీవి గారు నాకు ఆదర్శం. ఎందుకంటే ఆయనకి ఆయనలో ఉన్నటువంటి ఆ సేవ అనేది అందరూ కూడా ఆదర్శంగా తీసుకొని చిరంజీవి గారి యొక్క ఆశయాల్ని మనం ముందుకు తీసుకెళ్తే అదే మనం ఈరోజు ఆయనకి ఇచ్చినటువంటి బహుమతి. బర్త్డే సందర్భంగా ఈరోజు ఇక్కడ రాజీవ్ గాంధీ మెమోరియల్ వికలాంగుల ఉన్నత పాఠశాలలో ఈ పిల్లలందరి సమక్షంలో చిరంజీవి గారి బర్త్డే జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. దీన్ని ఈరోజు పల్నాడు జిల్లా కాప్స్ రాక్స్ ఎర్రంశెట్టి మల్లి ఆధ్వర్యంలో ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి చిరంజీవి అభిమానులు, జన సైనికులు, అలానే నకరికల్లు గ్రామ ప్రజలకు కూడా నా అభినందనలు. మరొకసారి ఈ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి గారికి మనందరి తరపున కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ, ఆయన నిండు నూరేళ్ళు మనకి ఇంకా సినిమాల్లో కూడా ఇంకా ఇంకా ముందు ముందు మంచి సినిమాలు తీసి మనల్ని అందరినీ కూడా అలరించి, భవిష్యత్తులో భగవంతుడు ఆయనకి ఆయురారోగ్యాలతో ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై.
ముందుగా ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి డాక్టర్ గారికి ఎర్రంశెట్టి మల్లి గారు చాలా అద్భుతంగా ఈ యొక్క ప్రోగ్రాన్ని కండక్ట్ చేసి, మెగాస్టార్ చిరంజీవి అంటే ఒక హీరో కాదు, సేవకుడు, సేవ చేసే వ్యక్తి అని చెప్పేసి తెలుగు ప్రజలు, ఆంధ్రప్రదేశ్ మొత్తానికి తెలిసేలా బ్లడ్ బ్యాంకు కానీ అలా మరో చాలా చాలా అద్భుతమైన సేవా కార్యక్రమాలు ట్రస్టులు నిర్వహించి ఎంతోమంది పేదలకు తన కష్టార్జితంలోంచి వారికి ఇస్తూ ఎన్నో ఎంతో ఉన్నతమైన శిఖరాలను అధిరోహిస్తూ చాలా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి. అలాంటి గొప్ప వ్యక్తి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్లాలని, భగవంతుడు అతన్ని నిండు నూరేళ్ళు ఆయుష్ ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.
చిరంజీవి గారి డెబ్బై సంవత్సరం పుట్టినరోజు వేడుకలు రాజీవ్ గాంధీ మెమోరియల్ వికలాంగుల ఉన్నత పాఠశాలలో జరపడం చాలా సంతోషంగా ఉంది. జై చిరంజీవి. చిరంజీవి గారి డెబ్బై సంవత్సరం పుట్టినరోజు వేడుకలు రాజీవ్ గాంధీ మెమోరియల్ వికలాంగుల ఉన్నత పాఠశాలలో జరపడం చాలా సంతోషంగా ఉంది. జై చిరంజీవి.